ఈరోజు బంగారం లాంటి తెలంగాణను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అతలం కుతలం చేస్తున్నారు అసలు ఎవరికి అర్థమే అయితే లేదు ప్రజలంతా అయోమయంలో పడిపోయినారు రైతులు ఇప్పుడు ఈరోజు సురేందర్ రెడ్డి నా అగ్రికల్చర్ లో యాభై రెండు ఏళ్ల వయసు ఈరోజు మేడ్చల్లా ఉరేసుకొని చనిపోయిండు రుణమాఫీ కాలేదని ప్రతి ఒక్క రైతులు కూడా మా కేసీఆర్ పాలన రైతులు ఎంత ఆనందంగా ఉన్నారు ఎంత పంటలు పండించారు ఆదర్శంగా ఆదర్శారు మా తెలంగాణ రాష్ట్రం పంటల రైతులలో అంత మంచిగా నడిచారు ఇవాళ కాంగ్రెస్ వచ్చినాక అతలం పుతలం అయిపోతుంది రుణమాఫీ చేస్తా అంటారు మోస మాటలు చెప్తారు ముప్పై రెండు కోట్లు అంటారు ముప్పై ఒక్క కోట్లు అంటారు నలభై రెండు కోట్లు అంటారు మళ్ళీ ఆఖరికి ఇచ్చేది పది పన్నెండు కోట్లే అవి కూడా ఎటు కాకుండా ఇచ్చేస్తారు మళ్ళా గుడ్ల మీద ఒట్లు తింటారు దేవుళ్ళ మీద ఒట్లు తింటారు ఆ ఒట్లకు కూడా సరిగా చెయ్యారు ఎక్కడ చూసినా ఇప్పుడు చూసినా అత్యాచారాలు గుండా బుండా బీజాము రౌడీజము ప్రతి జాగాల కూడా ఇదే నడుస్తుంది దయచేసి ప్రజలందరూ కూడా అల్ల కల్లోలంగా ఉన్నారు మంచిగా ప్రభుత్వం నడవాలే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పెద్ద పెద్ద స్కీములు చెప్పిర్రు కానీ వాళ్ళు ఏం ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు రైతులను కూడా రుణమాఫీ చేసి రైతులను ఆదుకోవాలని కూడా మిగతా రుణమాఫీ చేసి ఆదుకోవాలని కూడా కోరుతున్నారు